క్రాంతివీర్ లాహూజీ వస్తాద్ సాల్వే గారి రెండు వందల ముప్పై జయంతి సందర్భంగా ఈ గ్రామానికి మమ్మల్ని MRPS జిల్లా కమిటీని ఇక్కడికి ఆహ్వానించిన దోమలేడిగి గ్రామ మాదిగ ప్రజలకు, అలాగే ఈ గ్రామ MRPS కమిటీకి, అలాగే ఈ ఉమ్మడి కోటగిరి మండల్ MRPS కమిటీకి, అలాగే ఇక్కడ నిరంతరం పనిచేస్తున్న మాదిగల సమస్యల మీద స్పందిస్తూ పనిచేస్తున్న పోచిరాం మాదిగ గారికి MRPS నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. క్రాంతివీర్ లాహూజీ వస్తాద్ మన జాతిలో పుట్టిన ఆణిముత్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందే ఈ దేశంలో కుల వివక్ష ఉండొద్దు, అందరూ సమానంగా ఉండాలి, ఈ సమానత్వం ద్వారానే భారతదేశానికి స్వతంత్రం తీసుకురావచ్చు అని చెప్పేసి నమ్మి ఆయన ఐరన్ మ్యాన్, ఉక్కు కండరాలతో వస్తాద్ లెక్క అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఒక ఆర్మీని స్థాపించి భారతదేశానికి స్వతంత్రం రావాలని ఒక ఒక పద్ధతిగా, అలాగే ఈ సమాజంలో కుల వివక్ష సమానత్వం రావాలని, కుల వివక్ష పోవాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అంబేద్కర్ గారికి గురువైన జ్యోతిరావు పూలే గారికి సైన్యాధిపతిగా ఆయన ఒక స్కూల్ పెట్టి ఈ భారతదేశంలో ప్రతి మహిళ చదువుకోవాలి, అలాగే భారతదేశంలో ఏ కులం కూడా హింసించబడొద్దు, కుల వివక్ష ద్వారా హింసించబడొద్దు అని చెప్పేసి ఆయన ఒక పోరాటాన్ని అలా భార్యతో సావిత్రిబాయి పూలే గారితో ఒక ఉద్యమాన్ని నడిపే క్రమంలో ఆయన మీద దాడులు జరుపుతున్నప్పుడు ఆ దాడులను ఎదుర్కోవాలంటే మీకు ఒక సైన్యం ఉండాలి సార్, ఇవి ఆ సైన్యాధిపతిగా నేనుంటా అని చెప్పేసి ముందుకొచ్చి ఆయన మీద ఎటువంటి దాడి చేయకుండా ఆయనకు కంచుకోటగా నిలబడ్డారు క్రాంతివీర్ లాహూజీ సాల్వే గారు. ఆయన జయంతి చేయడం, ఆ జయంతికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం మేము గర్వకారంగా భావిస్తున్నాం. ఇది మా మా హానర్గా భావిస్తున్నాం. అందుకే ముందుగా ఈ గ్రామ ప్రజలకు నేను సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక పోతే MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎందుకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టుకోవాల్సి వచ్చింది? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక బూతు పదమైన ఒక ముప్పై ఏండ్ల కిందట మాదిగ అంటే ఒక బూతు పదమైన పదాన్ని ఇప్పుడు మాదిగ అనే పేరును సగర్వంగా నిలిపింది మందకృష్ణ మాదిగ గారు.
అన్ని కులాలు ఈ ఈ రాష్ట్రంలోనే పరిమితమైతే ఒక మాదిగ అనే కులం మోడీ దగ్గర నుంచి పోతే సెంట్రల్, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మాదిగ అనే ఒక కమ్యూనిటీ ముప్పై ఏళ్ళుగా ఉద్యమం చేస్తుంది దాని హక్కుల కోసం. కులం కోసమే కాదు, ఈ సమాజంలో ఉన్న ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ పేద వారికి అన్యాయం జరిగినా స్పందించే గొంతుగా MRPS అని చెప్పేసి రాష్ట్రం మొత్తం కనబడుతుంది. మేము మాదిగ కో మాదిగల కోసం ఏర్పడిన సంస్థనే. మాకు కొన్ని బాధలు ఉన్నాయి కాబట్టి మాదిగ అని పేరు పెట్టుకొని ఉద్యమాన్ని నడిపినాం. ఆ ఉద్యమమే కాదు, మాదిగలు ఈ సమాజం కోసం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదలు, ఎవరన్నా పేదలుంటే ఈ రాష్ట్రంలో ఎవ్వ పేదలున్నా ఆ పేదల కోసం కొట్లాడి సాధించి ఎన్నో ఫలితాలను వాళ్ళ ముందు పెట్టిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారికి MRPS ఉన్నది. దయచేసి ఇక్కడ ఒక యుద్ధ వాతావరణం ఉన్నదని చెప్పేసి గ్రామ కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక విగ్రహాన్ని పెట్టుకోవడానికి మన వాళ్ళు, మన సోదరులు కొంతమంది అడ్డుకుంటుందని మన బీసీ సోదరులు తెలియజేయని నేను ఒక బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మనం అందరం అన్నదమ్ములం, మీ బలం మా బలం, మా బలం మీ బలం. దయచేసి గమనించండి. మనం అందరం కలిస్తేనే ఈ ఊళ్ళో సామరస్యంగా ఉంటుంది. లేకపోతే నేను ఒక తీదో నువ్వు ఒక తీదో ఉంటే మాత్రం ఈ గ్రామంలో ఇంత మంచి విగ్రహాలు, నేను అక్కడ అది చూసిన రజక సంఘంలో ఒక బోర్డు ఉంది, ఇక్కడ ముదిరాజు వాళ్ళ బోర్డు ఉంది, ఇక్కడ మాది వాళ్ళ బోర్డు ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ బోర్డు ఉంది. అంటే ఈ కులంలో ఈ ఈ ఊళ్ళో ప్రతి కులం తన సొంతంగా తన అస్తిత్వాన్ని స్వతంత్రంగా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ చైతన్యం చాలా గొప్పది. కానీ అదే చైతన్యం అందరు కలిసి ఉండే దగ్గర ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా కులం ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. కానీ మాకు అన్యాయం జరిగితే మాత్రం అన్యాయం చేసిన వాళ్ళ మీద తిరగబడతాం. అది ఎవరైనా, అది మోడీ అయినా, ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా. ఇది చరిత్ర. వైఎస్ రాజశేఖర రెడ్డిని తిరగబడి సాధించినాం. చంద్రబాబు నాయుడు మాకు హామీ ఇచ్చి చేస్తా అంటే చెయ్యకపోతే ఆయనను ఎంతో ఎదుర్కొని ఇప్పుడు సాధించుకుంటున్నాం. మోడీ గారు కూడా మనకు వచ్చి మన మీటింగ్కి వచ్చి మన జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా అని మనం పొంగిపోలే. దానికన్నా ముందు రెండు సంవత్సరాలు మోడీ మీద యుద్ధం చేస్తే ఇక్కడ మోడీ అసలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రాలకు మేము రావాలంటే ఓలవరి పర్మిషన్ కావాలి, మందకృష్ణ మాదిగ గారి పర్మిషన్ రావాలి అని అంటే మందకృష్ణ మాదిగ గారిని పిలిపించుకొని ఏంది మీ సమస్య అంటే ముప్పై ఏళ్ళుగా ఈ సమస్య మీద పోరాడుతున్నారు సార్, ఇది సామాజిక న్యాయ సమస్య, దీన్ని మీరు పరిష్కరిస్తే ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు మీరు తిండి పెట్టిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఆయన నొప్పిస్తే మన మీటింగ్కు మోడీ గారు రావడం జరిగింది. యుద్ధం చేసి గెలిచి మనం మిత్రులుగా చేసుకున్నాం. కానీ ఎన్నడూ కూడా సాగిలాల పనిలేదు. దయచేసి గమనించండి. అటువంటి చరిత్ర MRPS కుంది, మందకృష్ణ మాదిగ గారికి ఉంది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకం అమలవుతున్నది. ఆరోగ్యశ్రీ పథకం అంటే ఏంది? కార్పొరేట్ వ్యవస్థలో ఒక యాక్సిడెంట్ అయితే ఒక పది లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న దగ్గర మనకున్న ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నాయే ఒక ఎకరమో రెండు ఎకరాలు ఉంటాయి చాలా మందికి. దాన్ని అమ్ముకొని ఒక ఒక ఆరోగ్యాన్ని కాపాడుకునే దగ్గర మనం ఉన్నాం. అసలు కార్పొరేట్ వ్యవస్థకు ముఖమే చూడమని ఎంతో మంది పేదలు ఇక్కడ ఉన్నారు. వీళ్ళని కాపాడుకోవాలంటే ఏదో ఒక పథకం కావాలి, లేకపోతే ఏమైనా జ్వరం వచ్చో లేకపోతే యాక్సిడెంట్ అయ్యి ఉంటే డబ్బులు లేకపోతే చావాల్సిందేనా, అది పరిష్కారం ఏంది అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ఒక ఉద్యమం చేస్తే ఈ రాష్ట్రంలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు ప్రాంతంలో, రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ప్రాంతంలో చిన్న పిల్లల గుండె ఆపరేషన్లు, చిన్న పిల్లలు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్న పిల్లలకు చిల్లు, అలా గుండెలో చిల్లులుంటే రంధ్రాలుంటే ఆ ఆపరేషన్ చేయడానికి.